చెరువులో అక్రమ నిర్మాణాన్ని గుర్తించిన రెవెన్యూ అధికారులు ఆ భవనాన్ని నేలమట్టం చేశారు. సికింద్రాబాద్కు చెందిన ఓ వ్యక్తి పన్నెండు సంవత్సరాల క్రితం మల్కాపూర్ పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఈ భవనాన్ని నిర్మించారు. చెరువు నీళ్లలో అడుగు పెట్టకుండా భవనంలోకి చేరుకునేలా కొంత దూరం నుంచే మెట్లు కట్టారు. ఈ బహుళ అంతస్తుల భవన యజమాని కుటుంబ సభ్యులు వారాంతాల్లో వచ్చి ఇక్కడ సేద తీరుతూ ఉండేవారు. చెరువులోనే బహుళ అంతస్తుల భవనాన్ని కట్టినట్లు గుర్తించిన గ్రామస్తులు విషయాన్ని రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు బాంబుల ద్వారా అక్రమ కట్టడాలను కూల్చివేశారు. అయితే బాంబులు పేలిన క్రమంలో శిథిలాలు ఎగిరిపడి ఇద్దరికి గాయాలయ్యాయి. ఈ కూల్చివేత ఘటన రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ నిర్మాణాల తొలగింపులో అధికారుల జోరుకి అద్దం పడుతోంది. భవనం నిర్మించిన ప్రాంతం ఎఫ్టీఎల్ ప్రాంతమని, ఈ భారీ భవనాన్ని చెరువులోనే నిర్మించడంతో వారికి నోటీసులు ఇచ్చామని అధికారులు తెలిపారు. కూల్చివేతకు సమయం కూడా ఇచ్చామని చెప్పారు. ఈ క్రమంలోనే బాంబులతో కూల్చివేశామని అధికారులు వివరించారు. చెరువులోకి వెహికల్స్ వెళ్లేలా లేకపోవడంతో బాంబులతో కూల్చివేయాల్సి వచ్చిందని వివరించారు. మరోవైపు గత కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ నిర్మాణానికి అనుమతులు ఇచ్చిందని బాధితులు అంటున్నారు. అప్పుడు తాము పట్టా భూమి కింద అనుమతులు తీసుకుని రెండు వందల యాభై గజాల్లో ఈ భవనం నిర్మించుకున్నామని, ఇప్పుడు అక్రమంగా తమ భవనాలను కూల్చివేశారంటూ వాపోయారు. భవనం నిర్మిస్తున్న సమయంలో ఎవరూ రాలేదని, నిర్మించిన తర్వాత కూల్చివేశారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక మూసీ పరివాహక ప్రాంతాల్లో ఇరవై ఐదు ప్రత్యేక సర్వే బృందాలు పర్యటిస్తున్నాయి. ఇప్పటికే పదమూడు వేల ఆక్రమణల్ని ప్రభుత్వం గుర్తించింది. అర్హులైన పేదలకు పునరావాసం కల్పించేందుకు వివరాలు సేకరిస్తున్నారు. భారీ బందోబస్తు మధ్య సర్వే కొనసాగుతోంది. ఒక్కో టీంలో ఎంఆర్ఓతో పాటు ఐదుగురు ఆఫీసర్స్ ఉన్నారు. మరోవైపు సర్వే అధికారులను స్థానికులు అడ్డుకుంటున్నారు.